లలిత మనోహర సుందర సుమధుర పదముల అల్లిన జిలిబిలి సొగసు మా గలమున నింపుము శారదా, మమ్ము ధన్యుల చేయు విశారదా. లలిత మనోహర సుందర సుమధుర పదములు అల్లిన జిలిబిలి సొగసు మా గలమున నింపుము శారదా, మము ధన్యుల చేయు విశారదా. వీనియ మీటిన వేణువునూదిన పలికెడు స్వరముల కమ్మని భావము. వీనియ మీటిన వేణువునూదిన పలికెడు స్వరముల కమ్మని భావము. గలమున నింపుము శారదా, మము ధన్యుల చేయు విశారదా. లలిత మనోహర సుందర సుమధుర పదములు అల్లిన జిలిబిలి సొగసు మా గలమున నింపుము శారదా, మము ధన్యుల చేయు విశారదా. తుంటరి తుమ్మెద అంటని పువ్వుల తేనియ తీపిని దారగ చేసి, తుంటరి తుమ్మెద అంటని పువ్వుల తేనియ తీపిని దారగ చేసి మా గలమున నింపుము శారదా, మము ధన్యుల చేయు విశారదా. లలిత మనోహర సుందర సుమధుర పదములు అల్లిన జిలిబిలి సొగసు మా గలమున నింపుము శారదా, మము ధన్యుల చేయు విశారదా. లలిత మనోహర సుందర సుమధుర పదములు అల్లిన జిలిబిలి సొగసు మా గలమున నింపుము శారదా మము ధన్యుల చేయు విశారదా.